ఖమ్మం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రజావాణిలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు collector P Srinivas Reddy, DRO A Padmasri, DRDO సన్యాసయ్యతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ప్రజావాణి అర్జీలను వెంటనే పరిష్కరించాలి అని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం సీక్వెల్ రోడ్డులో ఖమ్మం మహిళా మార్ట్ ఏర్పాటు భవనాన్ని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి పరిశీలించి పలు సూచనలు చేశారు. ఖమ్మం మహిళా మార్ట్ ముందు పార్కింగ్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలి అని, స్టేడియం గేట్ ఏర్పాటు చేయాలి అని, ఆకర్షణీయంగా వాల్ పెయింటింగ్లు వేసే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం ముస్తఫానగర్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖను ప్రారంభించారు. ప్రభుత్వ రంగ బ్యాంకును నూతన బ్రాంచ్ మన ప్రాంతంలో కలిసి ఏర్పాటు చేయడం సంతోషకరమైన అంశమని అన్నారు. సమాజంలో ధరలు పెరుగుతున్నాయి అని, పెరుగుతున్న ధరల ప్రకారం బ్యాంకుల్లో డబ్బులు జమ చేసినప్పుడు విలువ తగ్గకుండా వడ్డీ అందుతుంది అని అన్నారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడంపై చదువులు చదవడం, ఇంటి నిర్మాణాలు, బ్యాంకులు రుణాలు అందించడం ద్వారా మన అభివృద్ధికి దోహదపడతారని కలెక్టర్ తెలిపారు.
उन्होंने है बोल बता बोले तो गए तो हमारे है बोल को लेटर दिए उन्होंने।
ఇంటి దరఖాస్తులు పెట్టుకున్నారు కదా, వచ్చేది సెపరేట్గా వస్తుంది. ఇది ఎవరికి వాటా ఇచ్చుకుంటారు మీరు చూసుకుంటారు. 100 గజాలు మీకు ఒక ఇంటికే సరిపోతుంది.
అనేక రకాల ఇబ్బందులు నేను వండుకొని తింటున్నా.
అంటే ఒక బ్యాంక్ ఖచ్చితంగా ఉండాలి. సేఫ్గా పెడతారు, ఇన్సూరెన్స్లు ఉంటాయి, ఏమైనా అయినా కానీ వాళ్ళు మన ఆస్తిని కాపాడగలరు. రాత్రి రాత్రి మన ఆస్తి అంతా కోల్పోవడం కంటే బ్యాంక్ దగ్గర పెడితే భద్రంగా పెడతారు. రెండోది, మనం సమాజంలో ప్రతిసారి చూసేది ధరలేమో 10-15% పెరుగుతూనే పోతాయి వివిధ కారణాల వల్ల. ఇప్పుడు మనం క్యాష్ లాగా ఇంట్లో పెట్టుకుంటే దాని ధర తగ్గుతూనే పోతుంది. ఎందుకంటే 10 రూపాయలు ఎక్కువ కట్టాలి దుకాణంలో, మనకు పెట్టిన డబ్బులు అయితే 100 రూపాయలు బస్తా కింద పెడితే సంవత్సరం తర్వాత కూడా 100 రూపాయలే ఉంటాయి అక్కడ. ఆ పెరిగే ధరలను కూడా మనం తట్టుకోవాలంటే బ్యాంకులు ఖచ్చితంగా ఉండాల్సిందే. బ్యాంకు దగ్గర పెడితే ఎఫ్డీలు చేసుకున్నా, అకౌంట్లు పెట్టుకున్నా వాళ్ళు ఇచ్చే శాతం మనకి పెరిగే రేట్లకి సరిపోతుంది. కనీసం డబ్బులు విలువ తగ్గకుండా బ్యాంకులు కాపాడతాయి. ఇంకా మూడోది, మీరున్నారు, నేనున్నాను, నేను ఒక షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, నాకు ఒక 100 రూపాయలు 1000 రూపాయలు కావాలి, 1 లక్ష రూపాయలు కావాలి, నా దగ్గర ఉన్న డబ్బు సరిపోదు. ఇప్పుడు మీ దగ్గర అందరు కలిసి ఒక 100 మంది దగ్గర 100 100 రూపాయలు ఉన్నాయి. మీరు కూడా ఎక్కడో ఒకటి పెడితే నాకు కూడా కొంచెం దిగుబడి వస్తుంది కదా, నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా, మీరు ఆలోచిస్తారు. మీకు నాకు సంబంధం ఎలా చేయాలి? నేను 100 మందిని కలవలేను, మీ 100 మంది నన్ను నమ్మాలంటే మీరు నమ్మరు. ఎవడో వచ్చాడు 100, ఇప్పుడు కలెక్టర్ లాగా అడగట్లేదు నేను నాలాగా అడిగితే 1,00,000 రూపాయలు తినగిస్తే ఏమో లాక్కొని వెళ్ళిపోతాడేమో అనుకుంటారు.
బ్యాంకుల మధ్యలో ఉండి ఏమంటాయి, మీరు ఇక్కడ డబ్బులు మా దగ్గర పెట్టండి, అవసరం ఉన్న వాళ్ళకి మేము ఇస్తాం, వాళ్ళు బిజినెస్లు పెట్టుకుంటారు, వాళ్ళకి వచ్చి అభివృద్ధిలో మీరు కూడా పాలుపంచుకోవచ్చు అని వాళ్ళు చెప్తారు. బ్యాంకులు ఉంటేనే ఇది కుదురుతుంది కదండి. అంటే ఏంటి, నిజంగా అభివృద్ధి అందరికి అందాలంటే బ్యాంకులు ఉంటేనే అందరికి అందుతుంది. లేకపోతే ఎవరి డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది, పెట్టాల్సి అనుకున్న వాళ్ళకి అవకాశం దొరకదు, కావాల్సిన వాళ్ళకి డబ్బులు అందవు. అంతా మనం సమాజంలో ఆర్థికంగా అందరూ బలహీనంగా ఉండిపోతాం. అది చేయాలన్నా కూడా బ్యాంకులు మన దగ్గర ఉండాలి. ఇవన్నీ అన్ని బ్యాంకులు చేయగలిగినా కానీ ప్రత్యేకంగా ప్రభుత్వ బ్యాంకులు చేయగలిగిన ఒక మాట అండి. ఇప్పుడే మా మేనేజర్ గారు చెప్తూ వస్తున్నాను బయట, నేను కూడా ఒక 6 నెలలు ఒక బ్యాంకులో పనిచేశాను. ఎస్బీఐలో ఒక ఆఫీసర్గా పనిచేసి 6 నెలల తర్వాత ఈ పరీక్ష రాసి ఇటువైపు రావడం జరిగింది. మేము బ్యాంకులో ఉన్నప్పుడు ఒక మాట ఇప్పుడే ఒక ముచ్చట చెప్పుకుంటూ బయటకు వచ్చాం. మా బ్రాంచ్ పక్కనే ఒక పెద్ద ప్రైవేట్ బ్యాంక్ ఉండే. మా బ్రాంచ్ బయట సైకిల్ వేసుకొని, మోటార్ సైకిల్ వేసుకొని, రిక్షా వేసుకొని, ఆటోలో మా బ్యాంక్ వచ్చేవాళ్ళందరూ. పక్కన ఉన్న పెద్ద ప్రైవేట్ బ్యాంక్లో పెద్ద కార్లు, బిఎండబ్ల్యూలు, పెద్ద కార్లు వేసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళని చూసి కొన్నిసార్లు మా వాళ్ళు ఉంటారు కదండి, అప్పుడు మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు, అరే వాళ్ళ దగ్గర అందరు మంచి కస్టమర్లు అంతా వాళ్ళ దగ్గర వెళ్తున్నారు, మా దగ్గర వచ్చే కస్టమర్లు ఏమో. ఒక మాట అప్పుడు ఆలోచించాం. 10 సంవత్సరాలు గడిచాక ఆ నమ్మకం ఇప్పుడు మనసులో అలాగే ఉంది. వాళ్ళు చేసే పని డబ్బుల కోసం, మేము చేసే పని ప్రజల కోసం. సరే, చూడ్డానికి వాళ్ళు కొంచెం డబ్బులున్న వాళ్ళు అయినా, ఇక్కడ వీధి వ్యాపారులకైనా, మహిళా గ్రూపులకైనా, చిన్నకారి సన్నకారి రైతులకైనా ఈ రుణాల కన్నా ఇంకా మాకు అదృష్టం ఇవ్వడానికి ఏముంటుందండి ఒక బ్యాంకు చెప్పండి. జీవితాలను మార్చొచ్చు, కుటుంబాలను మార్చొచ్చు ఇటువంటి బ్యాంకుల ద్వారా. నిజంగా ఒక రైతుకు పెట్టుబడికి డబ్బులు కావాలి, ఇస్తే ఒక సీజన్ మళ్ళీ వాళ్ళు ఏమైనా చేయవచ్చు, ఆధునికంగా ఏమైనా ప్రయత్నిస్తారు. మహిళా శక్తి యూనిట్లు ఇన్ని మంది పెట్టుకున్న వాళ్ళు, మహిళలు ఇన్ని మంది ఉన్నారు. చిన్న చిన్న కుట్టుక యూనిట్ కావాలి, కిరాణా కొట్టు కావాలి, టీ షాపులు కావాలి. ఇవి మనం పెట్టుకుంటే మన కుటుంబ పరిస్థితులు మారట్లేదమ్మా. అవి చేసేది ఇటువంటి బ్యాంకులే అమ్మా, అవి కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా మూడోది, మా దగ్గరికి ఎవరికి వచ్చినా, ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ గారి గదిలో వెళ్ళాం, బ్యాంక్ మేనేజర్ గారితో కలిసి చాలా మంచి స్వభావం ఉన్నవాళ్ళు, ఆ గదిలో అందరికి అనుమతి ఉండాలి. అది మా వైపు నుంచి మీకు దరఖాస్తు. పెద్దలకు ఒకటే కాదు, కొందరికి ఒకటే కాదు, ఎవరు ఏ కష్టంతో వచ్చినా మీ గదిలో మీరు అనుమతిస్తారనే ఆలోచన మీరు పెడతారనే గట్టిగా నమ్మకం ఉంది. అందరికీ ఆర్థిక కష్టాల నుంచి తీయడానికి మన బ్యాంకులు ఉన్నాయి. ఇంకొకటి, మహిళలు ఉన్నారు కాబట్టి ఇంకొక అడుగు ముందేసి చెప్తానమ్మా. మొన్న కూడా ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది, డబ్బులు అంటే అందరికీ భయం పోవాలి, భయం ఉండే అవసరం లేదు. అదొక దాన్ని సరిగా మనం అర్థం చేసుకుంటే బ్యాంకు నుంచి ఏ వడ్డీ తీసుకోవాలి, దేనికి తీసుకోవాలి, ఎలా కట్టాలి మనం అర్థం చేసుకుంటే నిజంగా మన ఆశలకి దానికి వెనకాల ఉన్న పునాదిలాగా పెట్టాల్సిన డబ్బులు పెట్టుబడి ఈజీగా పెట్టుకోవచ్చు. భయం అనేది మనసు నుంచి తీయాలి. భయం ఉంటే ఆ బ్యాంక్ ఏంటో మనకు తెలియదు, వేరే వాళ్ళు నమ్ముతాం, మనకు తెలుసో తెలీదో వేరే వాళ్ళ దాంట్లో దూరి మనల్ని ఉపయోగించుకోవడానికి ఒక అవకాశం. మనం కూడా నేర్చుకుంటూ ఉండాలి. వడ్డీ అంటే ఏంటి, వడ్డీ ఎలా కట్టాలి, ఇన్స్టాల్మెంట్ అంటే ఏంటి, ఈఎంఐ అంటే ఏంటి, ఎవరికి ఎంత కట్టాలి, ఏ బ్యాంక్ రేట్ ఎంత ఉంది, వాళ్ళు ఉపయోగించే పదాలు ఏంటి, ఇవన్నీ మనం నేర్చుకుంటే భయం అసలే అవసరం లేదమ్మా. చాలా సులభంగా ఇల్లు నడిపిన వాళ్ళు, బిజినెస్ నడిపిన వాళ్ళకి చాలా సులభంగా ఈ నాలెడ్జ్ వస్తుంది. భయం ఒక్కటి తీసేస్తే బ్యాంకుల్ని పూర్తిగా ఉపయోగించడం అనేది మనం కూడా నేర్చుకుంటాం. అప్పుడు కూడా మనం కూడా బిజినెస్ మెన్లు, బిజినెస్ విమెన్లు, ఆంటర్ప్రినర్ అని పెద్ద పెద్ద పదాలు కాకుండా మనం కూడా అది అవుతాం. అది అవ్వడం వల్ల, భయం పోవడం వల్ల మన కుటుంబాలు కూడా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. చెప్పదలుచుకుంది ఏంటంటే అమ్మా, మన సమాజంలో అసమానత అనేది చాలా ఉంది. చాలా మంచి దేశం, చక్కటి దేశం, మనంత అద్భుతమైన దేశం ఇంకెక్కడ లేదు, మనం అందరు నమ్ముతాం. కానీ అసమానత చాలా ఎక్కువగా ఉన్న దేశం మనది. ఎందుకో మనం చూసేది ఉన్నది ఉన్న వాళ్ళేమో ముందుకెళ్ళిపోతుంటారు, లేనిది వెనకబడిన వాళ్ళు వెనక పడిపోతుంటారు. ఎదిగినా కానీ అందరికీ ఆ ఫలాలు సమానంగా అందుతాయో లేదని ఒక చర్చ మనం పెట్టుకోవాలి. అందరికీ అది సమానంగా అందాలంటే ఇటువంటి వ్యవస్థల్ని మనం ఉపయోగించడం నేర్చుకుంటే ఖచ్చితంగా అభివృద్ధిలో మనం కూడా పాల్పడడానికి, మనం కూడా ఒక అడుగు ముందేయడానికి మనం ధైర్యం చేయొచ్చు. అది చేస్తారనే మాట ప్రత్యేకంగా మా మహిళలందరూ మాకు ఇవ్వాలమ్మా. బ్యాంకింగ్ గురించి నేర్చుకుందాం, మన సొంత అకౌంట్లు మనం పెట్టుకుందాం, వేరే వాళ్ళ అకౌంట్ల ద్వారానే మనం ఉండాలనే ఆలోచన తీసేసి బ్యాంక్ అంటే ఏంటి, దాంట్లో నా అకౌంట్ పెట్టుకోవడానికి నేను ఏం చేయాలి, దాంట్లో డబ్బులు ఎంత పడుతున్నాయి, ఎంత పోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, యూనిట్లు నడిపే వాళ్ళకి వాళ్ళు పెట్టుబడి, దిగుబడి, ఇంట్రెస్ట్లు, రేట్లు, రెంట్లు అన్నీ మీకు తెలియాలమ్మా. వేరే వాళ్ళపైన ఆధారపడము అనే మాట ఇస్తే సంతోషంగా మీ కలెక్టర్ ఎక్కడి నుంచి పోవడం అనేది జరుగుతుంది. మరొకసారి ఇంత మీరు అవకాశం ఇచ్చారు, చాలా చక్కగా మీరు అందరూ వచ్చినందుకు. లంచ్ టైం అవుతుంది, ఎక్కువ టైం తీసుకోము, బయలుదేరదాం. కానీ ఇంత చక్కగా ఈ బ్యాంక్ ఇక్కడ పెట్టినందుకు యూనియన్ బ్యాంక్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, యూనియన్ బ్యాంక్ అంటే కార్పొరేషన్ బ్యాంక్, కార్పొరేషన్ బ్యాంక్ అంటే ఆంధ్ర బ్యాంక్, మూడు కలుపుకొని ఒక బ్యాంక్ అమ్మ. ఈ మూడు కూడా ఇంత చక్కటి ఆలోచన పెట్టి ఇక్కడ బ్యాంక్ పెట్టినందుకు బ్యాంక్ సిబ్బందిని అందరినీ కూడా, మా రీజనల్ మేనేజర్ గారిని, డీజీఎం గారిని, ఆయా ఏజీఎం గారిని అందరినీ ప్రశంసిస్తూ, మేనేజర్ గారు అద్భుతంగా మీకు సేవలు అందిస్తారనే మాట కూడా మీకు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you అండి. Thank you.